Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు వీడియో వచ్చి Minapa Sununnandalu చేసి చూపించబోతున్నాను. నేతితో బెల్లం వేసి చేస్తే Minapa Sununnandalu చాలా రుచిగా ఉంటాయి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఎముకల బలానికి చాలా మంచిది. అలాగే నేను చేసే విధంగా మీరు చేసి టేస్ట్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా అమ్మలు అమ్మమ్మలు చేసే గుర్తుకు వస్తాయి. ఎందుకంటే మినప సున్నుండ అంటే అమ్మమ్మ అనేది మనకి గుర్తొస్తుందండి. అలాంటి సున్నుండ నేను ఎలా చేశానో వీడియో మొత్తం చూసి ఒక లైక్ ఇవ్వండి. ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. స్టవ్ వెలిగించి దలసరి ఉన్న కళాయి పెట్టుకుని ఈ కప్పుతో మూడు కప్పులు మినపగుళ్ళు వేసుకుంటున్నాను. మీరు ఇందులో కావాలంటే మినపపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఇలా మూడు కప్పులు మినపగుళ్ళు తీసుకుని ఫ్రై చేస్తున్నాను. ఇవి వైట్గా ఉన్నాయి కదా, ఇవి కలర్ మారి మంచి కలర్ వచ్చే వరకు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అలా ఫ్రై అవ్వడానికి థర్టీ మినిట్స్ పడుతుందండి కంపల్సరిగా. చూడండి, ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యేసరికి ఇందులో మనం ఒక మూడు స్పూన్లు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. బియ్యం ఎందుకు వేసుకోవాలి అంటే మనం తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఉండడం కోసం ఇలా బియ్యం వేస్తే టేస్ట్ బాగుంటుంది, నోటికి అంటుకోకుండా ఉంటుంది. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుని ఫ్రై చేయండి. చూడండి, ఈ బియ్యం ఈ వేడికే ఫ్రై అయిపోతాయి. బియ్యం కూడా బాగా ఫ్రై అయిపోయాయి. చూసారా, మినపగుళ్ళు వేగాయో లేదో మనకు తెలియాలంటే నోట్లో వేసుకున్నప్పుడు గట్టిగా సౌండ్ రావాలి. అలా వస్తే మినపగుళ్ళు బాగా వేగినట్టు అర్థం. అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. చూసారా, ఇప్పుడైతే మనకి బియ్యం కూడా బాగా ఫ్రై అయ్యాయి, అలాగే మినపగుళ్ళు కూడా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని మనం ఈ కళాయిలోనే ఉంచకుండా ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. లేదంటే ఈ వేడికి ఇంకా మాడిపోతాయండి, నల్లగా అయిపోతాయి. ఇలా కళాయిలో వేసిన తర్వాత ఇలా మొత్తం అంతా ఇలా చల్లారబెట్టుకోండి. వేడి మీద అయితే మిక్సీ పట్టుకోకూడదు కాబట్టి ఇలా చల్లారబెట్టుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీ ఇంకా ఎక్కువ తీసుకుంటే కనుక మిల్లుకి పంపించి మిల్లు ఆడించుకోవచ్చు మెత్తగా. సున్నుండల పొడి అంటే మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా నేను కొంచెం కొంచెంగా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. చూడండి, మనం ఇలా చేస్తూ అన్నప్పుడు
పిండి మెత్తగా ఉండాలి. ఈ విధంగానే మిగతా మినపగుళ్ళు కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. బరకగా ఉంటే మాత్రం టేస్ట్గా ఉండదండి. మిక్సీ పట్టేటప్పుడు మాత్రం మెత్తగానే మిక్సీ పట్టుకోవాలి. లేదంటే మీరు మరక పంపించేసి మరన్నా పట్టించుకోవచ్చు. ఇందులో నేను యాలకులు రెండు వేస్తున్నాను. ఇలా ఆకులు తీసేసి లోపల ఉన్న విత్తనాలు అయితే యాలకులు రెండు వేస్తున్నానండి. వేసిన తర్వాత మొత్తం అంతా ఇలా మిక్సీ పట్టేసుకొని ఈ ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మనం బెల్లం కలిపేటప్పుడు ఇలా పొడుం చేసుకున్నాకే బెల్లం కలపండి. అలా కాకుండా ముందుగానే మినుముల్లో బెల్లం వేసేసి కలిపితే మాత్రం బాగోదు.
నేను మూడు కప్పులు మినుములకి ఇలా మూడు కప్పులు బెల్లం అయితే వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే ఇంకా స్వీటు వేసుకోవచ్చు. మాకైతే ఈ స్వీట్ సరిపోయిందండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా ఈ పొడుములో ఇలా కలిపేసిన తర్వాత ఈ బెల్లం అయితే ఇందులో కలవదు కాబట్టి మళ్ళీ మనం ఒకసారి మిక్సీ పట్టుకోవాలి.
ఈ పొడి రెండు మిక్స్ అయ్యి టేస్ట్.
అప్పుడే కరెక్ట్గా బెల్లం బాగుంటుంది. ఈ విధంగా కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవండి. ఈ విధంగా పట్టినప్పుడు ఏమీ పలుకులు లేకుండా, బెల్లం పలుకులు లేకుండా చూసుకొని మనం మిక్సీ పట్టినప్పుడే మెత్తగా నలిగిపోతుందండి. చూసారా, ఈ విధంగా నలిగిన తర్వాత మొత్తం అంతా ఇలాగే చేసేయండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా కలిపేసుకొని నెయ్యి అయితే బాగా కాచి వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోండి. ఫస్ట్ అయితే నేను మూడు కప్పులు రెండు కప్పులు నెయ్యి అయితే వేస్తున్నానండి. ఇలా నెయ్యి వేసేటప్పుడు బాగా నెయ్యిని కాచి వేసుకోండి. వేడి మీద వేసినా కూడా ఏమీ అవ్వదు. ఇలా వేసేసి ముందు ఒక కప్పు ఇలా పట్టించండి. పొడి అంతటికి ఇలా పట్టించిన తర్వాత మళ్ళీ ఇంకొక కప్పు కొంచెం కొంచెంగా కలుపుకుంటూ పట్టించండి. నేను మొత్తం రెండు కప్పులు వేసానండి. మూడు కప్పులు మినుములకి మూడు కప్పులు బెల్లం, అలాగే రెండు కప్పులు నెయ్యి అయితే వేసాను. సరిపోతుందండి. బియ్యం వచ్చి ఒక కప్పుకి ఒక స్పూన్ వేసాను. అలాగే మూడు స్పూన్లు బియ్యం వేసాను. ఇలా కలిపిన తర్వాత ఉండ కొంచెం రాకపోతే కనుక మళ్ళీ ఇలా కొంచెం కొంచెం వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒక కప్పు వేసాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒక అరకప్పు వేసానండి. మొత్తం వచ్చి రెండు కప్పులు నెయ్యి అయితే సరిపోతుందండి. మళ్ళీ ఒక అరకప్పు లాస్ట్లో కలుపుతానండి. అంటే ఆరిపోకుండా ఇలా దగ్గరగా పిండిని అయితే చేసేయండి. చేసిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా ఉండలైతే చుట్టేసుకోండి. మనకి స్మెల్తో ఇది చాలా టేస్ట్గా అనిపించుద్దండి. ఆరోగ్యానికి చాలా మంచిది కదా. రోజుకు ఒక లడ్డు తింటే కూడా మనకి చాలా మంచిది. ముసలివాళ్ళైనా పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా సరే రోజుకొకటి తింటే హెల్త్కి మంచిదండి. బోన్స్ మంచి స్ట్రాంగ్గా అవుతాయి. ఐరన్ కాల్షియం కూడా బాగా లభిస్తాయండి మినపగుళ్ళో. ఈ పొడిని రెడీ చేసుకొని ఉంచుకోవచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా నెయ్యి కలుపుకొని మళ్ళీ ఉండలు చేసుకోవచ్చు. చూడండి, లాస్ట్లో మళ్ళీ నేను ఒక అరకప్పు నెయ్యి అయితే వేసాను. వేసిన తర్వాత మొత్తం మళ్ళీ ఇవన్నీ చుట్టేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
కరెక్ట్.
కరెక్ట్గా కొలతలు చూసి చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. తక్కువ టైంలోనే ఈజీగా ఈ హెల్తీ లడ్డు అనేది రెడీ చేసుకోవచ్చు. అంతే అండి, అమ్మమ్మ చేసే బెల్లంతో నేతి sunnundalu రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల ఛానల్ అనేది ముందుకెళ్తుంది. చూడండి, మన లడ్డు అనేది ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో అండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. బెల్లం సున్నుండలు అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు. నిజంగా పాతకాలంలో అయితే ఎప్పుడు ఎక్కువ చేసుకుంటూ ఉండేవారు. ఈ రోజుల్లో ఇవి తక్కువగా అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.